Hi friends, welcome to Rudra T V. మందార చెట్టు పూలు అందమైన రంగులతో ప్రసిద్ధి పొందినవి మాత్రమే కాకుండా ఆరోగ్యకరమైన గుణాలను కూడా కలిగి ఉన్నాయి. మందార పువ్వు హైబిస్కస్, దీని నుంచి తయారయ్యే మందారం టీ అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. ఇది ప్రాచీన ఆయుర్వేదం, చైనీస్ వైద్య విధానాల్లో కూడా ఉపయోగించబడింది. మందారం టీ దాని రుచికరమైన ఆమ్లత్వంతో పాటు అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. ఇది కేవలం ఒక పానీయం మాత్రమే కాదు, ఒక ఆయుర్వేద ఔషధం కూడా. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్, వైటమిన్ సి మరియు ఇతర పోషకాలు శరీరానికి అనేక విధాలుగా మేలు చేస్తాయి. ఈ మందారం టీ తాగడం వల్ల మనకుండే మెయిన్ బెనిఫిట్స్ ఏంటో చూద్దాం. మందారం టీ రక్తపోటును తగ్గించే గుణాలను కలిగి ఉంది. దీంట్లో ఉండే యాంటీ హైపర్టెన్సివ్ లక్షణాలు రక్తపోటును తగ్గించడంలో సహాయపడతాయి. అనేక పరిశోధనలు ఈ టీ తాగడం వల్ల రక్తపోటును నియంత్రించడం సులభం అవుతుంది అని నిరూపించాయి. అలాగే ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండడం వల్ల గుండెకు చాలా మంచిది. ఇది చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది, మంచి కొలెస్ట్రాల్ను పెంచుతుంది. గుండెకు సంబంధించిన సమస్యల్ని అలాగే ప్రమాదాల్ని దూరం చేస్తుంది. మందారం టీ జీవక్రియను వేగవంతం చేసి కొవ్వు కణాలను తగ్గించడానికి సహాయపడుతుంది. ఇందులో ఉన్న యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు మొటిమలు తగ్గించడానికి సహాయపడతాయి. రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడానికి కూడా ఇది సహాయపడుతుంది. ఫ్రీ రాడికల్స్ కారణంగా జరిగే కణాల నష్టాన్ని మందార పువ్వులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు తగ్గిస్తాయి. వృద్ధాప్య లక్షణాలను తగ్గించడంలో కూడా ఇది మంచి పాత్ర పోషిస్తుంది. జీర్ణ సమస్యల నుంచి ఉపశమనం కలిగించడంలో కూడా మందారం టీ ఉపయోగపడుతుంది. ఇది ప్రేగుల యొక్క శుభ్రతను మెరుగుపరుస్తుంది, జీర్ణ ప్రక్రియను వేగవంతం చేస్తుంది. కాలేయంలో కొవ్వు పేరుకుపోవడాన్ని కూడా ఇది నిరోధిస్తుంది. ఈ టీని క్రమం తప్పకుండా తాగడం వల్ల మలమూత్ర సమస్యలు తగ్గుతాయి, శరీరానికి డీటాక్సిఫికేషన్ అవుతుంది. ఇందులో ఉండే వైటమిన్ సి వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. మన శరీరాన్ని వైరల్ ఇంకా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ల నుంచి రక్షించుకోవడంలో ఇది కీలక పాత్ర పోషిస్తుంది. చర్మం కాంతివంతంగా ఉండాలి అనుకునేవారు మందారం టీని సేవిస్తే చాలా మంచిది. ఇందులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు చర్మ కణాలను రక్షించి ఆరోగ్యవంతమైన, తేజోవంతమైన చర్మాన్ని అందిస్తాయి. మానసిక ఒత్తిడి తగ్గాలనుకునేవారు కూడా మందారం టీని సేవించొచ్చు. ఎందుకంటే ఇది నరాల శాంతికారకంగా కూడా పనిచేస్తుంది. రాత్రుళ్ళు మంచి నిద్ర పట్టడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. సాధారణంగా మహిళలు ఎదుర్కొనే సమస్య హార్మోనల్ ఇంబ్యాలెన్స్, ఇంకా మంత్లీ సమస్యల వల్ల కలిగే అసౌకర్యాలు. వీటిని తగ్గించడంలో కూడా మందారం టీ చాలా సహాయపడుతుంది. మందారం టీని ఎలా తయారు చేసుకోవాలి? దీన్ని తయారు చేయడం చాలా సులభం. ఒక కప్పు నీళ్లల్లో మందారం పువ్వులను మరిగించాలి. సుమారు ఐదు నిమిషాల పాటు ఆవిరి బయటికి పోకుండా మూత పెట్టి ఉంచాలి. దాన్ని ఫిల్టర్ చేసుకున్న తర్వాత రుచికోసం తేనె కలుపుకోవచ్చు. అయితే మందారం టీని అధికంగా తీసుకోవడం అనేది మంచిది కాదు.
గర్భిణీ స్త్రీలు లేదా ఇతర మందులు వాడుతున్నవారు గాని తప్పనిసరిగా డాక్టర్ సలహా తీసుకోవాలి. ఇప్పుడు మీకందించిన సమాచారాన్ని నిపుణులు మరియు అధ్యయనాల ద్వారా సేకరించడం జరిగింది. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని సమాచారాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.